నమస్తే అండి, నేను రజా. వైసీపీ అధికారంలోకి రావాలంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎజెండా ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటి అంటే మొదటిగా కనిపించేది కూటమిని విచ్ఛిన్నం చేయడం. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారికి ఒక బ్రేక్ తీసుకోవాలి. అంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక బ్రేక్ తీసుకోవాలి. ఎప్పుడు ఇది తీసుకొస్తామో సెట్, మనం ఏ విధంగా చలి కాసుకోవచ్చు. ఇది వైసీపీ స్ట్రాటజీలో కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాయి. బేసిక్గా వైసీపీ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన రెచ్చిపోతారు. ఒక్క మాటలో చెప్పాలంటే, యా పవన్ కళ్యాణ్ నువ్వు నీ వైఫ్తో కలిసి ఉన్నావో లేదో తెలియాలంటే మాకు ఫోటోలు చూపించాలి, వీడియోలు చూపించాలని చెప్పేసి అడిగినటువంటి ప్రబుద్ధులు ఉన్నటువంటి పార్టీ అది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారి మీద సింపతి అది వైసీపీ దగ్గర నుంచి గత కొన్ని రోజులు గత కొన్ని పోస్టులుగా వస్తున్నటువంటి వార్తల విధానాలు చూస్తూ ఉంటాయి. ఎందుకు ఇంతలా సింపతి చూపిస్తున్నారు, దేనికోసం చూపిస్తున్నారంటే ఆశ్చర్య అంటే కొంచెం షాక్ అయ్యే ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి విషయాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పాలిటిక్స్ని నిశితంగా పరిశీలించే వాళ్ళు, వైసీపీ చేసేటటువంటి రాజకీయాల్ని ప్రతిరోజు చూసేటటువంటి వాళ్ళ వ్యక్తులకి క్లారిటీ వచ్చేస్తుంది. ఈ పాటికి ఏంటబ్బా ఎలాంటి గేమ్ ఆడుతుంది వైసీపీ, ఏం చేస్తుంది ఏంటి, ఏం లేదు, సింపుల్ స్ట్రాటజీ. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విడగొట్టేయాలి. ఈ రెండు పార్టీలు జనసేన టీడీపీ పార్టీ మధ్య అది క్యాడర్ జెండా కూలీలను, లేదంటే వైసీపీ టీడీపీ పార్టీ కోసం పనిచేసేటువంటి కార్యకర్తలను, లేదంటే కాపు సామాజిక వర్గం మొత్తాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీ గంపగుత్తుగా ఇచ్చేసినాడను. ఇంతేంటంటే అంబటి రాంబాబు గారు నిన్న కాపు కులాన్ని ఉద్దేశించి అక్కడ వ్యక్తిగతంగా జరిగినటువంటి ఇష్యూని కులానికి సంబంధించి మాట్లాడడం జరిగిందన్నమాట, కాపులు అని చెప్పేసి. అదేవిధంగా మొన్న ఏదో రైల్వే తుని రైలు ఘటనకి సంబంధించి ఏదో కేసుని తిరగదోడుతున్నారు అనగానే వెంటనే కాపులు అందరూ వచ్చేస్తున్నారు. అంటే కాపుల పేరు వచ్చింది, కాపులంతా రాలా, ప్రజలు రాలా, అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేస్తున్నారు. మరో పక్క చూస్తే కనుక పవన్ కళ్యాణ్ను జెండా కూలీలను లేకపోతే అది చేసినాను ఇది చేసినాను ఇదంతా నడుస్తూ ఉంది కదా. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సింపతి అనమాట, సింపతి గేమ్స్. బేసిక్గా వైసీపీ వాళ్ళ అనుకూల మీడియాలో, సోషల్ మీడియాలో మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తారంటే ఒక విధానం ఉంటుంది. కానీ ఏంటంటే విపరీతమైన సింపతి చూపిస్తా వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే, మరి ముఖ్యంగా నారా లోకేష్ గారితో పవన్ కళ్యాణ్ గారిని కంపేర్ చేస్తా, నారా లోకేష్ గారు వెళ్ళిపోయినారు పైకి, పవన్ కళ్యాణ్ ఉత్త డమ్మీలా ఉన్నాడని చెప్పేసి ఒక రకమైన గేమ్ అయితే వీళ్ళు ఆడుతున్నట్లయితే కనిపిస్తుంది. ఇక్కడ లోకేష్ పవన్ కళ్యాణ్ గారిని తొక్కేస్తున్నారని, కూటమి ప్రభుత్వానికి మూలస్తంభమైనటువంటి పవన్ మోసపోయాడంటూ వాళ్ళ అనుబంధ వ్యక్తులు మాట్లాడడం అయితే జరుగుతుంది. వైసీపీ పార్టీ అనుబంధ వ్యక్తులు పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నమ్మి మోసపోయినాడు, ఒక డమ్మీ అయిపోయినాడు, నారా లోకేష్ గారేమో పవన్ కళ్యాణ్ గారిని డమ్మీ చేసేసినాడు అని చెప్పేసి ఒక రకమైన ప్రచారానికి వీళ్ళు తెరదీస్తున్నారు. అంటే వీళ్ళ ప్లాన్ ఒకటే, కూటమిలో చిచ్చు పెట్టాలా, కూటమి కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టాలా, పవన్ మీద విపరీతమైన జాలి చూపిస్తున్నట్టు సింపతి క్రియేట్ అవుతున్నట్టు చూపించాలా, దీని ద్వారా why Janasena party cadre అంతా కూడా ఈ విధంగా అనుకోవాలి, ఓ మా లీడర్ని టీడీపీ పార్టీ తొక్కేస్తుందా, మా లీడర్ని మాట్లాడేస్తున్నారా, మా లీడర్ని నారా లోకేష్ గారు డామినేట్ చేసేస్తున్నారా, ఇలా అనుకోవాలి. ముఖ్యంగా వీళ్ళ గేమ్ ఏంటంటే లోకేష్ వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఎంత కాదనుకున్నా, టీడీపీ పార్టీ ఎంత కాదనుకున్నా, నారా లోకేష్ గారే తన నెక్స్ట్ రాజకీయాలుగా వారసుడిగా ప్రొజెక్ట్ చేస్తారు. అది జరుగుతూ ఉంది కూడా, మహానాడు కార్యక్రమంలో కావచ్చు, వివిధ సందర్భాల్లో కావచ్చు. మరి నెక్స్ట్ ఆ పార్టీని ఆయనే కదా తీసుకెళ్లాల్సింది ముందుకు భుజస్కంధాల మీద. ఇది దీన్ని ఏ విధంగా చూపిస్తున్నారంటే ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని సై పవన్ కళ్యాణ్ గారిని సైడ్ చేసేసినారు పూర్తిగా. అంటే పవన్ కళ్యాణ్ గారిది ఒక జనసేన పార్టీ, ఆయన సొంత పార్టీ అది. అలాగే టీడీపీ పార్టీ అనేది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, అలాగే నారా లోకేష్ గారి పార్టీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసు అనేది ప్రతి ఒక్కరికి మీద పడుతుంది, మీద పడుతుంది. మరి అలాంటి టైంలో జీవితాంతం ఇంకా ఎనభై ఏళ్ళు వచ్చినా కానీ ప్రజలకి, ప్రజల కోసం ఇంకా ఆయనకంటూ నాకు తెలిసినంతవరకు ఆయన పర్సనల్ లైఫ్ అనేది లేకుండా పోయింది, మొత్తం ప్రజా జీవితం అయిపోయింది. అలాంటి వ్యక్తి లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ లేకపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఆయనకి ఎనభై ఏళ్ళు అనుకుంటాం, ఇంకో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అనుకుందాం, ఆయన ఒక నూట పది ఏళ్ళు బతకాలని చెప్పేసి మనందరం కూడా కోరుకుందాం. అయితే ఆయన ఆయన కొడుకుని తీసుకురావడాన్ని కూడా వీళ్ళు ఒక చిచ్చు పెట్టే కార్యక్రమానికి అయితే తెరదీసినారన్నమాట. అటు ప్రభుత్వపరమైన నిర్ణయాలు, ఎంఓఏలు కుదుర్చుకోవడంలో కూడా లోకేష్ గారు కీలక భూమిక అయితే పోషిస్తున్నారు. పవన్కి ఆ పార్టీ ప్రాధాన్యత లేదని చెప్పేసి వీళ్ళు ఒక రకమైన చర్చను తీసుకురావడం జరిగింది. తన ఉనికిని చాటుకోవడానికి పవన్ వివాదాస్పద వ్యాఖ్యలు ఎంచుకున్నారనేది ఆ అనుకూల మీడియా యొక్క సారాంశం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఒకటి రెండు సందర్భాలు అనుకుంటా, మరి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారి విషయంలో అయితే గట్టిగానే మాట్లాడినారు బయటకు వచ్చేసి. అదేవిధంగా అవినీతికి సంబంధించి చేస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంతకుమించి ఎక్కడ కూడా బయట మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా తిరుపతి ఘటనపై విషయంలో కావచ్చు, అప్పుడు మన బిఆర్ నాయుడు గారిని క్షమాపణ చెప్పమని చెప్పినారు. ఇవే చిన్న చిన్నవే, వీటిని పెద్దగా చూపించి భూతద్దంలో చూపించేసి ఓ పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీని ఏదో అనేసినాడు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏదో చేసేసినాడు, పవన్ కళ్యాణ్ గారికి బీజే టీడీపీ పార్టీకి మధ్య విభేదాలు వచ్చేసినాయి, ఒక చిచ్చు, ఇది ఇది పరిస్థితి అన్నమాట. ఈ గేమ్ అసలు ఈ గేమ్ సింపతి గేమ్ మొత్తాన్ని కూడా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారితో మొదలుపెట్టారట. టీడీపీ అనుకూల మీడియాలో కేవలం చంద్రబాబు నాయుడు, లోకేష్ వార్తలే వస్తున్నాయని పవన్ని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారట ఆయన. ఆయన ఆవేదన వ్యక్తం చేయడం ఏంటి?
కాదు, ఇప్పుడు ఈనాడులో కావచ్చు, ఏబిఎన్లో కావచ్చు, టీఎఫ్ఐలో కావచ్చు, ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, లేదంటే ఆ స్పోక్స్ పర్సన్స్ వాళ్ళ వాయిస్ వినిపించడం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకుంటుంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేస్తుంటే ఒక టైం స్లాట్ కావచ్చు, అదేవిధంగా వార్తను ప్రొజెక్ట్ చేసే విషయం కావచ్చు, ఎంత వెళ్తుందో అందరికీ తెలుసు. కానీ బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినటువంటి తీరు చూడండి, పవన్ని పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారంట. చేస్తే ఎవరు చేయాలి? జనసేన పార్టీ కార్యకర్తలు చేయాలా, జనసేన పార్టీ నాయకులు చేయాలా, పవన్ కళ్యాణ్ గారు చేయాలా? కానీ వీళ్ళు ఎవరు చేయట్లేదు. కానీ వైసీపీ పార్టీలో ఒక ఎమ్మెల్సీకి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆవేదన వ్యక్తం చేస్తున్నారంట. వీళ్ళకి ఏం చూడండి, క్రమంగా వైసీపీ అనుకూల మీడియా కూడా పవన్ పై సింపతి చూపించడం మొదలుపెట్టింది. ఇటీవల లోకేష్ ప్రభుత్వంలో ప్రయారిటీ పెరిగిపోతుందని, అదే సమయంలో పవన్ మాట ఎక్కడా చెల్లుబాటు కావడం లేదని చెప్పేసి అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి మాట చెల్లుబాటు కావడం లేదంట. ఏం చెప్తాం, ఈ మాటలు మర్మం అందరికీ తెలిసిందే. పవన్ చంద్రబాబు మధ్య దూరం మొదలైతే ఆ దూరాన్ని రాజకీయ స్వలాభం కోసం వాడుకోవాలని చూస్తుంది వైసీపీ. మరి అది సాధ్యమేనా? ఇలాంటి వార్తలతో కూటమిలో విభేదాలు మొదలవుతాయా అని చెప్పేసి తెలాల్సింది. చెప్తున్నా కదండి, ట్రాప్లో పడ్డారంటే మాత్రం మొదలవుతాయి. పవన్ కళ్యాణ్ గారికి నారా నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన గౌరవం ఇస్తున్నారు. నారా లోకేష్ గారు అయితే అన్న మా పవన్ అన్న మా పవన్ అన్న అంటూ అత్యద్భుతమైన ప్రేమను చూపిస్తున్నాడు. సో ఒకటైతే గుర్తుపెట్టుకుంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు కూడా ఉండరు. ఈ రోజున ట్రంప్ ఎలన్ మస్క్ మధ్య జరుగుతున్నటువంటి సంఘటన చూస్తే మీకు ఇదే క్లారిటీ రావాలా. నిన్న మొన్నటి వరకు ట్రంప్ని ఆ ఆహా ఓహో వీరుడు సూర్యుడు అని పొగిడినటువంటి ఎలన్ మస్క్, అదేవిధంగా ఎలన్ మస్క్ని ఆహా ఓహో వీరుడు సూర్యుడు అంటూ పొగిడినటువంటి ట్రంప్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య రాజుకున్నటువంటి పరిస్థితి. కానీ ఏంటంటే అక్కడ ఒక అంశం కారణంగా అది రాజుకుంది. బట్ ఇక్కడ వీళ్ళు క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి టీడీపీ అనుబంధ మీడియా సంస్థల్లో లేదనో, లేదంటే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు సముచిత గౌరవం ఇవ్వట్లేదనో ఒక రకమైన విధానాన్ని వీళ్ళు తీసుకొస్తున్నారు. ఈ ట్రాప్లో మనం పడ్డామంటే కనుక బొక్కబార్లో పడినట్టే. ఆ విషయాన్ని అయితే గమనించాలి. ఇక సింహం సింగిల్గా అంటూ ఎన్నికల ముందు గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ నేతలు జనసేన టీడీపీ బీజేపీ కలిసిన తమ కలిసినప్పటికి కూడా పర్వాలేదు మేమే గెలిచేస్తామని చెప్పేసి గప్పాలు కొట్టుకున్నటువంటి వీళ్ళు ఇప్పుడు ఈ మనం గెలవము సింగిల్గా పోతే వీళ్ళని బ్రేక్ చేస్తేనే మనం గెలుస్తామని చెప్పేసి భావించి ఈ విధమైన ఒక రకమైన రాజకీయానికి తెరతీస్తుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులంతా కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వైసీపీ పార్టీ దగ్గర ఉన్నటువంటి గేమ్ ఏంటంటే జనసేన టీడీపీ పార్టీ మధ్య ఒక వివాదాన్ని సృష్టించాలా, రెండు పార్టీల్ని దూరం అయ్యేటట్టు చూడాలా, కేడర్ మధ్య సఖ్యత లేకుండా ఫైటింగ్ కావాలా. సో ఆ ట్రాప్లో జనసేన టీడీపీ పడిందంటే మాత్రం, అంటే కేడర్ పడిందంటే మాత్రం, నాయకులంతా కూడా బాగానే ఉన్నారు, కేడర్ పడిందంటే మాత్రం తప్పనిసరిగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి రాజకీయం చూసినారు కదా, దాన్ని దానికి డబల్ చూడాల్సి వస్తుంది మీరు. సో ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి.